సచివాలయం వ్యవస్థ అన్నది జగన్ మార్క్ క్రియేషన్. ప్రజల వద్దకు పాలన అంటూ ఆ అపర సృష్టి చేశారు. అంతవరకు బాగానే ఉంది. కానీ కేవలం 2000 మంది జనాభాకు 10 మంది సచివాలయం స్టాఫ్ను పెట్టడమే అసలు స్టోరీ. అంటే ప్రతి 200 మందికి ఒక పర్మనెంట్ ఉద్యోగి అన్నమాట. ఈ విధంగా ఎక్కడా ఉండదు. అలా సచివాలయ వ్యవస్థను డిజైన్ చేయడంతో ఎక్కువ మందికి పని లేకపోయింది. ఎక్కువ పని మాత్రం వెల్ఫేర్ ఎడ్యుకేషన్ సెక్రటరీకే ఉంటూ వచ్చింది. ఈ నేపథ్యంలో అందరినీ పర్మనెంట్ చేసి జీతాలు చెల్లించేవారు. అలా 5 ఏళ్ల పాటు 1,60,000 మంది దాకా సచివాలయ స్టాఫ్కి జీతాల కోసం వేల కోట్లు ఖర్చు చేశారు. ఇక జగన్ అధికారం నుంచి దిగిపోయాక కొత్తగా అధికారంలోకి వచ్చిన tdp కూటమి ప్రభుత్వానికి సచివాలయ విషయంలో ఏమి చేయాలో ఇంకా క్లారిటీ లేదని అంటున్నారు. ఖాళీగా ఉన్న వారిని ప్రభుత్వ శాఖలకు షిఫ్ట్ చేసి అక్కడ సేవలను వాడుకోవాలా అన్న ఆలోచనలు ఉన్నాయి. అదే సమయంలో వారి సేవలను నెల నెల సామాజిక పెన్షన్ల పంపిణీకి ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా మరిన్ని పనులు వారికి అప్పగించారు. అన్నా క్యాంటీన్ల పర్యవేక్షణ బాధ్యతను సచివాలయం వార్డు వెల్ఫేర్ సెక్రటరీలకు అప్పగించారు. వీరు ఉదయం 7 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు అన్నా క్యాంటీన్ల వద్ద ఉంటూ మానిటరింగ్ చేయాల్సి ఉంటుంది. దాంతో ఇదేమీ అడవి చాకిరీ అని సచివాలయం ఇబ్బంది మండిపోతున్నారు. మరోవైపు చూస్తే ఇదే సిబ్బంది చేత బడికి రాని పిల్లలు, బడి మానేసిన పిల్లలను గుర్తించమని ఇంటింటికి తిప్పుతున్నారు. అలా డ్రాప్ అవుట్స్ ను గుర్తించే బాధ్యత వారికి అప్పగించారు. ఇక తోడు పథకం కింద చిరు వ్యాపారులు గుర్తించమని యాప్స్ లో అప్లోడ్ చేయమని కూడా కొత్త డ్యూటీ వేశారు. ఇవి చాలవు అన్నట్లుగా ప్రతి పాఠశాలలో టాయిలెట్లను పరిశుభ్రంగా ఉన్నాయో లేవో చూసి వారానికి 2 రోజులు పాఠశాలకు వెళ్లి ఫోటోలు తీసి బాధ్యతను అప్పగించారు. ఇలా వరుసపెట్టి తమకు డ్యూటీలు వేయడం పట్ల సచివాలయం ఉద్యోగులు మండిపోతున్నారు. తమను ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా గుర్తించి వారి స్కేల్ అమలు చేసి తమకు ప్రమోషన్లు ఇస్తారని అనుకుంటే ఏ విధంగానూ ఎదుగు బదుగు లేని ఉద్యోగులను అలాగే ఉంచి ఇప్పుడు ఇన్నేసి కొత్త డ్యూటీలు వేయడం ఏమిటి అని ఫైర్ అవుతున్నారు. ఇక విద్యాశాఖలో పదోన్నతులకు విధుల నిర్వహణ ఏ విధంగానూ పనికిరాని సచివాలయ ఉద్యోగులకు పాఠశాలలకు చెందిన టాయిలెట్ల పని, డ్రాపౌట్ల పని అప్పగించడం ఏంటని గుస్సా అవుతున్నారు. దీని మీద రాష్ట్ర సచివాలయ SC ST employees association president Srinivas అయితే విద్యాశాఖ మంత్రి nara lokesh కి దీని మీద విన్నపం చేశారు. తమకు సంబంధం లేని విధులను ఎలా కేటాయిస్తారని అంటున్నారు. ఇదే తీరున ప్రభుత్వ వైఖరి ఉంటే బడుగుల్లో బాత్రూంలను కడుగుతూ నిరసనలు వ్యక్తం చేస్తామని అంటున్నారు. అయితే సచివాలయం స్టాఫ్కి డ్యూటీ ఛార్జ్ ప్రకారం చూడాలి అంటే పనులు అయితే పెద్దగా లేవు. వెల్ఫేర్ స్కీమ్ అమలు అయితే వెల్ఫేర్ సెక్రటరీ అలాగే ఎడ్యుకేషన్ సెక్రటరీకి కొంత పని ఉండేది. ఇప్పుడు అది పెద్దగా లేదు. మరి జీతాలు ఇస్తున్నారు కాబట్టే వారి చేత పనులు చేయిస్తున్నారు అని అంటున్నారు. అయితే తాము పని చేయడానికి రెడీ అని, ప్రభుత్వం తమకు తగిన చోట నియమించి పూర్తి సేవలను తీసుకోవాలని ఉద్యోగులు కోరుతున్నారు.